నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనందరికీ కూడా అండి నెల ఫస్ట్ తారీఖు రాగానే ఒక భయం అనేది ఉంటుందండి. ఎవరికైనా సరే ఒక బడ్జెట్ వేసుకుంటాం మనం, వాళ్ళకి ఈ నెలంతా కూడా ఈ బడ్జెట్లోనే మన ఖర్చులన్నీ కూడా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ బడ్జెట్ని దాటి అనవసరమైన ఖర్చులు అనేవి మనకు వస్తూ ఉంటాయండి. అటువంటి సమయంలో మనకి ఈ నెలంతా కూడా మనీ వస్తూ ఉంటే కనుక ఎంత బాగుంటుంది అంటే, మనకి ఒక చిన్న చిన్న పార్ట్ టైం చేసేవాళ్ళు కానీ, డైలీ బేసిస్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, శాలరీ బేసిస్లో వచ్చే వాళ్ళకి కూడా సైడ్ బిజినెస్లో అంటే ఇంకేమేం బిజినెస్ ఐడియాలు మనం చేస్తే బాగుంటుంది అని కానీ, నెలంతా కూడా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండాలి అని అంటే కనుక అండి, నెల మొదటి వారంలో కనుక నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు ఇలా ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక్క నెల ఉపయోగించి చూడండి, మీకు తెలుస్తుంది ఈ స్విచ్ వర్డ్లో ఎంత ఆశ్చర్యం ఉంది అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోన్ ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ చూస్తూ ఉన్నాము. ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉంటుంది. అలాగే స్విచ్ వర్డ్స్ కూడా ఒక్కొక్క అర్థం అనేది ఉంటుందండి. ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అండి, ఈ Switch Word ఎందుకోసము అని అంటే, నిజంగా మనీ పరంగా మనం నెలంతా కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా చక్కగా చేతిలో నిలబడాలి డబ్బులు. మనకి నెలంతా కూడా వచ్చే ఆదాయం కూడా మనకి అనవసరమైన ఖర్చులు తగ్గితే ఖచ్చితంగా మన చేతిలో డబ్బులు అనేవి నిలబడతాయండి. అలాంటి ఖర్చులు తగ్గించుకోవాలి అని అన్నా, లేదంటే కనుక మనకి ఇంకా కూడా మనీ రాబడి అనేది ఎక్కువ అవ్వాలి, మనకి ఏదో ఒక ఐడియాస్ రావాలండి. ఇప్పుడు కొత్తగా మనం స్టార్ట్ చేయాలంటే ఏదో ఒక కొత్త కొత్త ఐడియాస్ వస్తేనే కదా ఆ నెలంతా కూడా మనకి మనీ అనేది ఉంటుంది. అలాగా మనం చేయబోయే ఒక్కొక్క చిన్న చిన్న విషయం కూడా అండి మనకి విశ్వం అనేది మన దగ్గరికి అందజేస్తుందన్నమాట. నిజంగా దేవుళ్ళు వేరు, విశ్వం వేరు కాదండి. ఈ ప్రపంచమే మనల్ని ఇలా నడిపిస్తూ ఉంటుందన్నమాట. దేవతలు దేవుళ్ళు కూడా ఈ విశ్వం రూపంలోనే మనకు కొన్ని కొన్ని మంచి విషయాలు, ఎన్నో రకాల మంచి విషయాలు చేస్తున్నారు. అందువల్ల నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా సరే. ఇంకా మనం ఎప్పుడు కూడా అండి స్టార్టింగ్లో నెల మొదటి వారంలోనే ఇలాంటి ఒక పరిహారం అంటే ఇలాంటి ఒక స్విచ్ వర్డ్ని ఉపయోగిస్తే చాలా మంచిది. యాక్చువల్గా అండి 1వ తారీఖు మనం ఉపయోగిస్తే కనుక ఇంకా మంచిది. 1వ తారీఖు మిస్ అయిన వాళ్ళు 2వ తేదీ నుంచి అయినా సరే మనం ఈ స్విచ్ వర్డ్ని కనుక ఉపయోగించుకోవచ్చు. నిజంగా అండి మనం రోజు కూడా టైం దొరికినప్పుడల్లా కూడా ఈ స్విచ్ వర్డ్ని ఒక్క నిమిషమో 2 నిమిషాలు మీరు అనుకుంటూ ఉంటే కనుక రోజంతా అనుకోవడానికి ఒక 2 days 3 days కూడా మీరు ఉపయోగించవచ్చు. లేదంటే కనుక మీరు ఈరోజు రాత్రి పూట అండి, ఈరోజు 2వ తారీఖు అంటే నెల మొదట్లోనే ఉన్నాము, 1వ తారీఖు అంటే ఫస్ట్ వీక్ లోపైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. 1వ తారీఖు 2వ తారీఖు అనేవి మాత్రమే ఏం కాదు. మనీ అనేది ఎందువల్లంటే శాలరీ అనేది మనకు 5వ తారీఖు వస్తుంది, కొంతమందికి 10వ తారీఖు కూడా వస్తుంది. కాబట్టి అలాంటి శాలరీ ఖచ్చితంగా మన చేతికి రావాలి. కొంతమందికి అయితే ఆఫీస్లో మనీ కూడా చాలా లేట్గా వేస్తూ ఉంటారు శాలరీస్ కూడా. అలాగ లేట్ అవ్వకుండా చక్కగా మన ఆదాయం మనకి సంపాదించిన దానికి ఆ ఫలితం అనేది ఉండాలి కదండి. అందుకోసం కష్టాలన్నీ కూడా ఇలాంటి విషయాలకి ఆటంకాలు లేకుండా ఉండాలి అని అంటే కనుక ఇప్పుడు ఉపయోగించబోయే ఈ Switch Word అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా Switch Word అంటే ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఆల్రెడీ కూడా మన వీడియోస్లో చెప్పామండి. అలాగే ఈరోజు చెప్పబోయే ఈ Switch Word అండి, నిజంగా ఒక స్విచ్ వేయంగానే ఒక్కసారి చేసి చూస్తే మనకు తెలుస్తుంది. ఇంతకుముందు కూడా నేను ఈ Switch Word గురించి తెలియచేశాను అక్క. నెల నెలా కూడా 1వ తారీఖు ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోమన్నారు. నేను ఇంతవరకు కూడా ఫాలో చేస్తూ ఉన్నాను అక్క. నిజంగా మా ఆయన మీద నేను డిపెండ్ అయి ఉండేదాన్ని. చిన్న చిన్న ఖర్చులకు కూడా ఆయన దగ్గర అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటిది ఇప్పుడు నేను కొత్త కొత్త ప్లాన్స్ వస్తున్నాయి, కొత్త కొత్తగా ఐడియాస్ నేను చేస్తూ ఇంట్లోనే కొంత డబ్బు అనేది సంపాదిస్తున్నాను అని చెప్పి ఆవిడ మనకు తెలియజేస్తున్నారండి. అలాగా ఎంతోమంది ఉన్నారండి, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది మంచి మంచి రిజల్ట్ని పొందిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ Switch Word కూడా నిజంగా అండి ఇప్పుడు 1 నుంచి 1 వీక్ లోపు, ఒక వారం లోపు కనుక మీరు ఈ స్విచ్ వర్డ్ని రోజు కూడా 1 నిమిషమో 2 నిమిషాలు మీకు టైం దొరికినప్పుడల్లా ఈ టైం ఆ టైం అని ఏమీ లేదు, చక్కగా అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఆ Switch Word ఏంటి అని అంటే చాలా అంటే చాలా ఈజీ అని ఒక Switch Word అండి. ర్యాబిట్ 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 3 సార్లు కలిపి అనుకోవాలి, ఒక్కసారి కాదు, ర్యాబిట్ అని కాదు, ర్యాబిట్ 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 కలిసినట్టుగా 3 సార్లు rabbit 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 అట్లాగా మీరు చాంట్ చేస్తూ ఉండాలన్నమాట. అలా చాంట్ అయినా సరే మీరు రోజు చేస్తూ ఉండొచ్చు. ఇంకా దానికంటే మంచి రిజల్ట్ ఇచ్చేది ఏంటి అని అంటే ఈరోజు 2వ తారీఖు, ఈ రోజు అయినా సరే రేపైనా సరే ఒక వారం 1 వీక్ లోపు మీరు ఏం చేస్తారు, టైం దొరికినప్పుడు చక్కగా ఒక 27 టైమ్స్ ఒక రెడ్ కలర్ పెన్నుతో ఇలా రాసుకోండి ఫ్రెండ్స్. రెడ్ కానీ గ్రీన్ కానీ rabbit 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 అని చెప్పి 27 టైమ్స్ ఈ స్విచ్ వర్డ్ని మీరు రాసి ఈరోజు రాత్రి పడుకునే ముందు ఆ పేపర్ని మీ అరచేతిలో పెట్టుకొని మీరు అడగండి, విశ్వాన్ని అడగండి, నా నెలంతా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా ఆదాయాన్ని నాకు పెంచినందుకు, మంచి ఆదాయం అనేది నా చేతికి అందించినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి తలుచుకుంటూ ఒక పాజిటివ్ మైండ్తో మీరు విశ్వానికి thanks తెలియజేయండి, అంటే ధన్యవాదం తెలియజేయండి. అలాంటి ఒక గ్రాటిట్యూడ్ అనేది మనకు ఉండాలండి ఎప్పుడు కూడా. ఖచ్చితంగా విశ్వం మనకి అలా పాజిటివ్గా అనుకున్నప్పుడే విశ్వం మన దాకా వస్తుంది అని చెప్పి మనకు తెలియజేస్తున్నారనమాట. అంటే మనకి మంచి సహాయం చేస్తుంది అని. అలా అడిగిన తర్వాత మీరు పడుకునేటప్పుడు మీ దిండు కింద పెట్టి పడుకోండి. ఒక 3 మడతలు వేసి ఆ పేపర్ని దిండు కింద మడిచి పెట్టండి. మీరు ఆ పేపర్ని అలా రాసిన పేపర్ని రోజు కూడా ఒక 1 వీక్ వరకు కూడా రాత్రిపూట మీరు ఆ పేపర్ని తీసి ఒక 1 మినిట్ ర్యాబిట్ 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 అని చెప్పి చాంట్ చేసుకొని మళ్ళీ దిండు కింద పెట్టండి. ఆ 1 వీక్ తర్వాత ఆ పేపర్ని మీరు తీసేయచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ నెలలో మనకి ఎలాంటి రిజల్ట్ అనేది వచ్చింది ఈ Switch Word వల్ల అని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.